హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి పెద్ద పెద్ద నగరాల్లో మీరు నేర్చుకుందాం అని వెళ్ళే డిజిటల్ మార్కెటింగ్ కోర్సులు ఇప్పుడు మన దర్శి పట్టణంలో విశాలమైన వాతావరణంలో అతి తక్కువ ధరలతో ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా డిజిటల్ మార్కెటింగ్ కోర్సులు మీకు నేర్పించడానికి మీ ముందుకు వచ్చింది సాదిక్ సాఫ్ట్ స్కిల్స్ ఇన్స్టిట్యూట్. అంతేకాకుండా మీరు నేర్చుకునే డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ద్వారా మీకు అద్భుతమైనటువంటి వ్యాపార అవకాశాలు ఎలా కల్పించాలి అనేటటువంటి దాని గురించి కూడా ఒక స్పెషల్ డ్రైవ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ద్వారా ఖచ్చితంగా మీరు స్వయం ఉపాధి పొందొచ్చు అని నేను చెప్పగలను. ప్రస్తుతం ప్రతి వ్యాపారం కూడా, ఆఖరికి రాజకీయ నాయకులు కూడా తమ ప్రచారాన్ని డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకున్న వారికి అప్పచెప్పి అపారమైన ఉపాధి అవకాశాలు డిజిటల్ మార్కెటింగ్ ఎక్స్పర్ట్స్ కి కల్పిస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో హైదరాబాద్, విశాఖపట్నం లాంటి ప్రాంతాల నుంచి డిజిటల్ మార్కెటింగ్ ఎక్స్పర్ట్స్ దర్శి లాంటి చిన్న పట్టణాలకు వచ్చి ఇక్కడ కూడా ప్రాజెక్ట్స్, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ పట్టుకుని వెళ్తున్నారంటే డిజిటల్ మార్కెటింగ్ యొక్క ప్రాధాన్యత ఎంత ఉందనేది మీరు అర్థం చేసుకోవచ్చు. మరి అలాంటప్పుడు దర్శి చుట్టుపక్కల ఉన్నటువంటి మీరు ఎందుకు డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేర్చుకోకూడదు? మీకోసమే మేము మంచి అవకాశం కల్పిస్తున్నాం. మీరు కనుక ఈ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా నేర్చుకోవాలి అనుకుంటే వెంటనే ఈ వీడియోలో కింద కనిపించే నెంబర్కి మీరు కాల్ చేయండి. ఇమ్మీడియట్లీ స్టార్ట్ అయ్యేటటువంటి నెక్స్ట్ బ్యాచ్లో మీరు ట్రైనింగ్ తీసుకోండి. ఈ వీడియోని డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే స్వయం ఉపాధి పొందాలి అనుకుంటున్నటువంటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సాదిక్ సాఫ్ట్ స్కిల్స్.